మేడ్చల్ జిల్లా ఫిర్యాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంగతుర్తి రావి ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఫిర్యాదుగూడలోని తిరంగ ర్యాలీని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా డిసిసి అధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్ పాల్గొని తిరంగా ప్రారంభించారు పార్టీలకు అతీతంగా నాయకులు యువకులు జాతీయ జెండాలతో బైక్ ర్యాలీ ఫిర్యాదిగూడలోని ఉప్పల్ డిపో నుంచి పర్వతాపూర్ మీదుగా మేడిపల్లి నుంచి ఉప్పల్ డిపో వరకు సాగింది దేశ నవ నిర్మాణంలో యువత ముందుకు రావాలని భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తామని తుంగతుర్తి రవి తెలిపారు అతిథులు ముందు ఉంటారు వారి వెనుక పనులు అందరు సమయంతో ఉండండి హలో హలో దయచేసి ఈ లైన్ వెనుక పనులు ఉండాలి అందరం నిదానంగా నెమ్మదిగా ఈ ర్యాలీలు కొనసాగించాలి ఈ ర్యాలీని నెమ్మదిగా కొనసాగిస్తాం దయచేసి అందరు సహకరించాలి అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు ఈరోజు తిరంగి ర్యాలీ చేస్తామనేసి యువకులు ముందుకు రావడం అలాగే మా ఆర్వీ ఫౌండేషన్లో మేము చేయడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం ఈరోజు దేశంలో ప్రముఖులు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే మనం ఈ స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నామన్నది గుర్తు చేసుకునే రోజు ఇదంతా కావున ఈ కార్యక్రమానికి పెద్దలు మా డిసిసి అధ్యక్షులు వజ్రేష్ గారు వజ్రేష్ అన్న గారు కూడా మాకు ప్రోత్సహించడం అలాగే రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ అన్నగారు రావడం అలాగే వివిధ ప్రాంతాల నాయకులు మా రాయేష్ అన్న అలాగే పొంగు మా నరసింహారెడ్డి అన్న మాజీ మేయర్ అమర్సింగ్ గారు అలాగే శ్రీనివాసరెడ్డి అన్న గారు కిషోర్ అన్న గారు ప్రతి ఒక్కరు యువత కూడా ప్రతి కాలనీలో యువత అందరూ కూడా ముందుకొచ్చారు కాలనీ అసోసియేషన్ మెంబర్స్ కూడా ముందుకొచ్చారు ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేశారు వారందరూ కూడా పేరు పెట్టిన ధన్యవాదాలు తెలుపుతూ ఇంకా రానున్న రోజుల్లో కూడా ఆర్వీ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి యువతకి ఎలాంటి ప్రోత్సాహం కావాలన్నా కానీ ఈ ఆర్వీ ఫౌండేషన్ ముందుంటుంది భారతదేశంలో ఒక తన వంతు ఒక చిన్న సాయంగా అనేసి తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను